చిన్నప్పుడు మీ ప్రమేయం లేకుండా అమ్మిన ఆస్తిని మీరు పెద్దయ్యాక తిరిగి పొందే ఛాన్స్ ఉందా? తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ ఆస్తిని మీ అనుమతి లేకుండా అమ్మేస్తే ఆ లావాదేవీ చెల్లుతుందా? మీరు 18 ఏళ్లు నిండిన తర్వాత ఆ అమ్మకాన్ని తిరస్కరించే ఛాన్స్ ఉందా? దావా వేయకుండానే ఆ ఆస్తిని తిరిగి మీ పేరు మీదకి తెచ్చుకోవచ్చా? ఇది జరిగే పనేనా? ఇవన్నీ ఇప్పుడు భారత సుప్రీం కోర్టు ఇచ్చిన తాజా తీర్పుతో సాధ్యమని మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేశంలోని లక్షల మంది వారసుల భవిష్యత్తు మార్చగల ఈ సంచలనాత్మక తీర్పు గురించి తెలుసుకోవడం తప్పనిసరి. అసలు ఆస్తి హక్కుల గురించి ఎంతవరకు తెలుసు? భారతదేశంలో ఆస్తి హక్కు అనేది వ్యక్తిగత స్వాతంత్రానికి బలం. మనం జన్మించిన వెంటనే కొందరికి వారసత్వంగా భూములు, ఇల్లు వస్తాయి. కానీ చిన్న వయసులో, అంటే మైనర్గా ఉన్నప్పుడు మన పేరు మీద ఉన్న ఆస్తిని అమ్మడం లేదా బదిలీ చేయడం చట్టపరంగా చిక్కులే. సంరక్షకుడు చేసిన అమ్మకం ఎప్పుడు చెల్లుతుంది, ఎప్పుడు రద్దు చేయవచ్చు, ఇది తెలుసుకుందాం. ఇప్పటి వరకు అనేక court తీర్పుల్లో చర్చకు వచ్చిన విషయం ఇది. కానీ ఇప్పుడు సుప్రీం కోర్టు ఒక స్పష్టమైన గీత గీసింది. ఒక మైనర్ 18 ఏళ్లు నిండిన తర్వాత తన ఆస్తిని తిరిగి పొందే హక్కు ఉంటుందనేది ఈ తీర్పు. ఒక కేసు నేపథ్యాన్ని గురించి తెలుసుకుందాం. కర్ణాటకలోని ప్రారంభమైన వివాదం సుప్రీం కోర్టు వరకు వెళ్ళి ఒక హిస్టారికల్ జడ్జిమెంట్కు దారితీసింది. కర్ణాటకలోని శామనూర్ గ్రామం దగ్గర ప్రారంభమైన ఒక ఆస్తి కథ. 1971లో రుద్రప్ప అనే రైతు తన ముగ్గురు పిల్లలు చిన్నప్పుడే వాళ్ళ పేరు మీద కొంత భూమిని కొనుగోలు చేశాడు. ఆ భూమి వారసత్వంగా వారి పేర్లలో రిజిస్టర్ చేయబడింది. కానీ తర్వాత రుద్రప్ప court అనుమతి లేకుండానే ఆ ప్లాట్లను ఇతరులకు అమ్మేశాడు. అంటే పిల్లల ఆస్తిని వారి అనుమతి లేకుండానే విక్రయించాడు. సంవత్సరాలు గడిచాయి. రుద్రప్ప కొడుకులు పెద్దవారయ్యారు. 18 ఏళ్లు దాటారు. తర్వాత వారు తమ ఆస్తిని శివప్ప అనే వ్యక్తికి అమ్మారు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. తండ్రి వద్ద నుండి ఆ భూమిని కొనుగోలు చేసిన పాత కొనుగోలుదారులు, ఇది మాకు చాలా ఏండ్ల క్రితం అమ్మారు, నేనే అసలైన యజమానిని అని అన్నారు. రుద్రప్ప కొడుకులు సమాధానం ఏమిటంటే, అప్పుడు మేము చిన్నవాళ్ళం, అప్పట్లో మా అనుమతి లేకుండా మాకు తెలియకుండా అమ్మారు, కాబట్టి ఆ లావాదేవీ చెల్లదని అన్నారు. వివాదం కోర్టుల వరకు వెళ్ళింది. స్థానిక court, తర్వాత high court రెండు ఒకే నిర్ణయం ఇచ్చాయి.
పాత అమ్మకాన్ని రద్దు చేయాలంటే ముందుగా మైనర్ పిల్లలు దావా వేయాలని, కానీ వారు దావా వేయలేదు కాబట్టి పాత అమ్మకం చెల్లిందని తీర్పు ఇచ్చారు. దీంతో ఈ కేసు చివరికి సుప్రీం కోర్టు దాకా వచ్చింది. సుప్రీం కోర్టు తీర్పు మాత్రం న్యాయ చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పాలి. జస్టిస్ మిత్తల్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసును పరిశీలించింది. వారి తీర్పు ఒకే వాక్యంలో మైనర్ హక్కుని ఎవరూ దొంగలించలేరని స్పష్టం చేసింది. మైనర్గా ఉన్నప్పుడు అతని సంరక్షకుడు చేసిన అమ్మకం కోర్టు అనుమతి లేకుండా జరిగితే ఆ లావాదేవీ మైనర్కు 18 ఏళ్లు నిండిన తర్వాత తిరస్కరించే హక్కు ఉంటుంది. దానికి ముందుగా దావా వేయాల్సిన అవసరం లేదు. అంటే దావా వేయకపోయినా అమ్మకం రద్దవుతుందని సూటిగా చెప్పింది. ఈ తీర్పు అర్థం ఏమిటి మనలోని చాలా మందికి తెలియదు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ఆస్తిని అమ్మాలంటే కోర్టు అనుమతి తప్పనిసరి. అది గార్డియన్స్ అండ్ వార్డ్స్ యాక్ట్ 1890లో స్పష్టంగా ఉంది. ఈ చట్టం ప్రకారం మైనర్ ఆస్తిని అమ్మడం అంటే అది మైనర్ ప్రయోజనార్థం జరిగిందా లేదా అని కోర్టు నిర్ణయించాలి. కోర్టు అనుమతి లేకుండా అమ్మితే ఆ అమ్మకం వైడబుల్, అంటే రద్దు చేయదగినది అని అర్థం. సుప్రీం కోర్టు ఇప్పుడు ఆ వైడబుల్ అనే పదాన్ని మరింత బలంగా చెప్పింది. మేజర్ అయిన తర్వాత ఆ అమ్మకాన్ని తిరస్కరించవచ్చు, దానికి దావా అవసరం లేదు అని స్పష్టం చేసింది. ఉదాహరణలతో అర్థం చేసుకుందాం. రామయ్య అనే వ్యక్తి తన చిన్న కుమారుడు వెంకటేష్ పేరు మీద ఒక స్థలం కొన్నాడు. తర్వాత డబ్బులు అవసరం వల్ల కోర్టు అనుమతి లేకుండా ఆ స్థలాన్ని అమ్మేశాడు. వెంకటేష్ పెద్దవాడైన తర్వాత ఆ స్థలం ఇంకొకరికి అమ్మాడు. పాత కొనుగోలుదారు వెళ్ళి కేసు వేశాడు. ఇప్పుడు ఈ సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం వెంకటేష్ గెలిచాడు. ఎందుకంటే తన చిన్నప్పటి అమ్మకం చట్టవిరుద్ధం. మరో ఉదాహరణ చూద్దాం. తల్లి తన చిన్న కూతురి పేరు మీద ఉన్న ఆస్తిని అమ్మింది. తర్వాత కూతురు పెద్దయ్యాక ఆ అమ్మకం గురించి తెలుసుకొని ఆమెకు ఉన్న హక్కును ఉపయోగించుకొని ఆ అమ్మకం చెల్లదని చెప్పి ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకుంది. దీనికి ఎందుకు దావా అవసరం లేదు? సుప్రీం కోర్టు ఈ తీర్పులో ఇలా చెప్పింది. మైనర్ మేజర్ అయ్యాక ఆస్తిపై స్పష్టమైన చర్య తీసుకోవడం, ఆస్తిని మరోసారి విక్రయించడం లేదా రిజిస్టర్ చేయడం అది తిరస్కరణకు సమానమే. అంటే కోర్టులో డిక్లరేషన్ సూట్ వేయకుండానే మీ చర్యల ద్వారా మీరు పాత అమ్మకాన్ని తిరస్కరించవచ్చు. ఈ తీర్పు వల్ల ఎవరికి లాభం? మైనర్ల హక్కులు మరింత బలపడతాయి. తల్లిదండ్రులు, సంరక్షకులు ఎవరైనా అమ్మకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. చిన్న వయసులో జరిగిన మోసాలు, అన్యాయాలు సరిచేయడానికి ఈ మార్గం ఏర్పడింది. భూమి వివాదాల సంఖ్య తగ్గుతుంది, ఎందుకంటే చట్టం ఇప్పుడు మరింత స్పష్టంగా, కఠినంగా ఉంది. ఈ విషయంలో ప్రజలకు అవగాహన అవసరం. మన దేశంలో ఇంకా చాలా మందికి ఈ న్యాయ విషయాల గురించి తెలియదు.
తల్లిదండ్రులు కూడా మన పిల్లల పేరు మీద ఉన్న భూమి మనదే కదా అని అనుకొని అమ్మేస్తారు. కానీ చట్టం దృష్టిలో ఆ ఆస్తి పిల్లలదే. తల్లిదండ్రులు కేవలం సంరక్షకులు మాత్రమే. ఈ తీర్పు అందరికీ ఒక లెసన్ చెబుతోంది. మైనర్ హక్కు అనేది దేవుడిచ్చిన హక్కు, దానిని ఎవ్వరూ తాకరాదు. భారత న్యాయస్థాన చరిత్రలో ఇలాంటి తీర్పులు అరుదు. 1980లో, 1995లో కూడా ఇలాంటి కేసులు వచ్చాయి. కానీ అక్కడ కోర్టు దావా అవసరమని చెప్పింది. ఇప్పుడు 2025లో ఈ తీర్పులో న్యాయ దిశ మారింది. ఇది భవిష్యత్తులో వచ్చే వేలాది ఆస్తి కేసులకు మార్గదర్శకంగా ఉంటుంది. చివరిగా ఒక్క మాట, supreme court ఇచ్చిన ఈ తీర్పు ఒక్కరికి కాదు, మొత్తం దేశానికే వరం. ఇది మైనర్ల ఆస్తి హక్కులను రక్షించే కవచం. పిల్లల భవిష్యత్తు సురక్షితంగా ఉండేందుకు ఒక గోడలా నిలుస్తుంది. ఇక మీదట మీ పిల్లల ఆస్తిని అమ్మే ముందు ఈ తీర్పు గుర్తుంచుకోండి. చిన్నవాడి హక్కు చిన్నది కాదు, అది చట్టం కంట్లో మహత్తరమైంది. మీరు ఈ వీడియోలో తెలుసుకున్న విషయాలు మీకు ఉపయోగమని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Me Praveena, Ravi reports.